Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. నూతన డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాలి వెల్దుర్తి పట్టణ ప్రజలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రమైన వెల్దుర్తి పట్టణంలో 12వ వార్డు నందు టీడీపీ మండల convener Balaram Goud, single window chairman Bommana Ramakantha Reddy పర్యటించారు. వార్డులోని పలు సమస్యలు ఆరా తీశారు. వార్డు ప్రజలకు డ్రైనేజ్ సమస్యలను పరిష్కరించే దిశగా నూతన కాలువలు ఏర్పాటు చేయాలని కోరారు. సీసీ రోడ్లు నిర్మాణాలను చేపట్టాలని తెలిపారు. పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, త్వరలోనే కాలువ నిర్మాణం పనులు చేపట్టడం త్వరలోనే జరుగుతుందని తెలిపారు. సీసీ రోడ్లు నిర్మాణాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. పట్టణ ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ పర్యటనలో భాగంగా టీడీపీ మండల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ మొత్తం ఈ మూడు ఏరియాలు ఆ ఏ రోడ్డు నుంచి మొదలు కర్నూలులో ఉన్నాడు.
కర్నూలు ఉన్నాడా?
కాలువలు కావాలా? కాలువల కంటే ముందు
చెప్పిన ఆయనకు ఆయన అడుగు లెవెల్ పెట్టుకొని కాలువలు వేసుకోండి అన్న, నేను కాలువలు అయిపోయినా కానీ బిల్ చేస్తాను.
అన్న. డౌన్ అయిపోయిందా? డౌనే డౌనే.
డౌన్ అంటే కానీ ఎత్తు ఎక్కడికి వెళ్ళి ఉందో అక్కడికి వెళ్ళి పక్కకు పంపించేది.
వాళ్ళు ఆలోచన వాళ్ళు పెట్టాలా అన్న?
సో కాలువలతో పాటు
ఫ్లోటింగ్ అన్న ఎక్కడ ఫ్లోటింగ్ ఉంటే డౌన్ అక్కడ
ఇక్కడ ఫ్లోటింగ్, వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది.
వాటర్ పైప్ లైన్ ఇప్పుడు ఊరంతా 3 ఇంచులు వేస్తున్నాం మనం.
అవునా?
ఈడంతా 20 ఏళ్ళ 30 ఏళ్ళ క్రితం వేసిన 2 ఇంచుల పైపు,
సార్ మొన్న చెప్పినా కదా సార్, నేను సమావేశంలో చెప్పినా కదా, 2 ఇంచులే ఉంది
అవును, మన ఎత్తుకోలే.
2 ఇంచుల పైపే ఉంది.
కట్టేయాల్సింది, తీసేసి అది తీసేయండి.
సో
మన మీటింగ్లో డిస్కస్ చేసాం కదా.
మీటింగ్లో డిస్కషన్ చేసినాం కదా సార్ అది.
మనం కాలువలు చేసుకొని పైపులు చేసుకొని తర్వాత రోడ్లకు పోదాం.
రోడ్లో పోవాలి.
కుళాయి కనెక్షన్లు కూడా ఎవరికైనా ఉంటే ముందరనే రోడ్డు వల్ల కొడితే గబ్బు పడుతుంది సార్. ఈ ఏరియాలో ఎక్కడ ఆ ఏరియాలో సీసీ రెడ్డి వస్తున్నారంటే అక్కడ ఎవరు కళాయి లేదు, ఏం కనుక్కొని వాళ్ళకి ఇవ్వడమా, ఇప్పుడు ఎట్లా సిస్టమ్ ఉందో ఆ ప్రకంగా తర్వాత ఇబ్బంది మేము పర్మిషన్ ఇవ్వడం చెప్పేది.
అంతేమా
10,000 విరాళం 10,000, 10,000, 10,000 ఇప్పుడు.
ఇప్పుడు కనెక్షన్
ఒక కనెక్షన్
ఇంతకుముందు సిద్ధుల కింద ఫ్రీ ఇచ్చినా అది వేరే, అది తిని పోయింది, అయిపోయింది.
అదైతే
మన డొనేషన్ కట్టా 10,000 కట్టాలి.
చేసుకునే వాళ్ళు చేసుకున్నారు, వెళ్ళిపోయినారు. ఇప్పుడు వచ్చే వాళ్ళకు 10,000 20,000 అంటే ఇంకేం చేస్తామని
ఇంకా అట్లా అట్లా లే, మనం వచ్చినాక లేదు, తగ్గినాయిలే.
తగ్గినా
ఆయననే వేయించినాడు రెండు, ఆయననే వేయించినాడు రెండు పోయి.
లే మనం ఏలే మనం పోటీ మీద రెడీ, పోటీ మీద
ఇంకా
అదే మనం చెప్పినాం నీకు అర్థం కాదు.
వాడు వాడి ఇస్తే రెండు.
ఏ సందులో కూడా కాలువలు లేవు, పైపులు లేవు.
బాగున్నా.
ఇదా? అక్కడ నుంచి ఇట్లా ఆహా.
మళ్ళీ అటు నుంచి అటు దున్ని పోతాయి మళ్ళీ.
ఇవన్నీ ఇంచులు ఉండేవి కరెక్ట్గా లైన్ చేసుకోవాలి. ఇవన్నీ కాదు, మెట్లు గిట్లు అన్నీ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కాదు, వాళ్ళ ఇష్టం అది. ఇంకా వాళ్ళ కాలువ వాళ్ళు గేర్లో వాళ్ళ ఇష్టం అది. దానికి ఎవరు చెప్తారు మన?
కాలువలు వచ్చినాక రోడ్డు వేయించుకోవడం ఉత్తమం.
మరి
కాలువలు లేకుండా రోడ్డు వేయించుకుంటే వేస్ట్.
అవు.
కాలువ వేసాక కంపల్సరీ రోడ్డు వేయించి రావాల్సింది.
కాలువని ముందు వేయాలా?
ఫస్ట్ కాలువ రోడ్డు లేకుండా వేయకూడదు, వేస్ట్ కదా వేసి.
కాలువని ముందు వేస్తారు కదా, ఎందుకు కాలువలు వేసిన తర్వాత రోడ్డు దేనికి రాదు. కాలంలో అవి
డబ్బులు తినిపోయేటోడైతే అట్లా వేస్తాడు, వేసుకొని వెళ్ళిపోయేటోడైతే అట్లా వేస్తాడు.
కాలువ ఉండాలా? కొంచెం బిర్రు చేసుకుంటాం. కాలువ ఎప్పుడైనా నీళ్లు కాలువ కొంచెం వెడల్పున్నా పర్వాలేదు.
కాలువ వెడల్పు ఉంది, నీళ్లు పోటీ బాగా పోతుంటే రోడ్డు వేస్తే ఇబ్బంది లే.
అదేనా?
ఫస్ట్ ఇంకా రోడ్డు ఉంది కదా, పాడైపోయింది, ఇంకా రోడ్డు వరకు చూసుకుందాం మేము అంటే కాంట్రాక్టర్ లెక్క ప్రకారం వెళ్ళిపోతాం.
ఇబ్బంది పడతారు.
ఇంకోటి అన్న, దీంట్లో పైప్ లైన్ కూడా 2 ఇంచులే ఉంది. 30 ఇయర్స్ నుంచి 2 ఇంచులే ఉంది. వాటర్ ఇటు వరకు వస్తున్నాయి. దేలం వరకు సరిగ్గా 2 ఇంచులే ఉంది మా అది.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని ఇంచులు ఉంది?
ఇప్పుడు 3 ఇంచులు 4 ఇంచులు ఎలా మొన్న ప్రపోజల్ పెట్టినాను.
2.5, 3 వేసినా సరిపోతుంది.
దాంట్లో మొన్న తిరుమలలో ప్రపోజల్ పెట్టినా, సర్పంచ్ చెప్పిన పక్కన వాళ్ళ
2.5, 3, 4 అవసరం లే, ప్రెషర్ రాదు మళ్ళా. కాలువని ముందు వేయాలా?
ఫస్ట్ కాలువ రోడ్డు లేకుండా వేయకూడదు, వేస్ట్ కదా వేసి.
కాలువ ముందు వేస్తారు కదా, ఎందుకు కాలువలు వేసిన తర్వాత రోడ్డు దేనికి రాదు. కాలంలో అవి
డబ్బులు తినిపోయేటోడైతే అట్లా వేస్తాడు, వేసుకొని వెళ్ళిపోయేటోడైతే అట్లా వేస్తాడు.
కాలువ ఉండాలా? కొంచెం బిర్రు చేసుకుంటాం. కాలువ నీళ్లు కాలువ కొంచెం వెడల్పున్నా పర్వాలేదు.
ఎప్పుడైనా
కాలువ వెడల్పు ఉంది, నీళ్లు పోటీ బాగా పోతుంటే రోడ్డు వేస్తే ఇబ్బంది లే.
అదేనా?
ఫస్ట్ ఇంకా రోడ్డు ఉంది కదా, పాడైపోయింది, ఇంకా రోడ్డు వరకు చూసుకుందాం మేము అంటే కాంట్రాక్టర్ లెక్క ప్రకారం వెళ్ళిపోతాం.
ఇబ్బంది పడతారు.
ఇంకోటి అన్న, దీంట్లో పైప్ లైన్ కూడా 2 ఇంచులే ఉంది. 30 ఇయర్స్ నుంచి 2 ఇంచులే ఉంది. వాటర్ ఇటు వరకు వస్తున్నాయి. దేలం వరకు సరిగ్గా 2 ఇంచులే ఉంది మా అది.
ఇప్పుడు ఎన్ని ఇంచులు ఉంది?
ఇప్పుడు 3 ఇంచులు 4 ఇంచులు ఎలా మొన్న ప్రపోజల్ పెట్టినాను.
2.5, 3 వేసినా సరిపోతుంది.
దాంట్లో మొన్న తిరుమలలో ప్రపోజల్ పెట్టినా, సర్పంచ్ చెప్పిన పక్కన వాళ్ళకు కూడా ఇప్పుడు మన.
2.5, 3, 4 అవసరం లే, ప్రెషర్ రాదు మళ్ళా.